మన మేలకుంట సైడ్ వచ్చాను. ఒకసారి చూడండి. గత సంవత్సరం అయితే ఈ మేలకుంట అయితే పూర్తి స్థాయి నీటి మట్టంతో నిండి ఉంది. ప్రస్తుతానికైతే నీటి వెలవెలతో ఉంది. చూడండి, ఒక చిన్న మట్టి తీసిన ప్రాంతం ఇది. అది ఎలా ఉందో చూడండి, నీటి ఎద్దడి. కనీసం ఈ ప్రాంతం పూర్తి స్థాయిలో నిండలే, కుంట మొత్తం వెలవెలబోతుంది. దాదాపు వర్షాకాలం స్టార్ట్ అయ్యి 3 మంత్స్ అవుతున్నా కానీ నీటి మట్టం అయితే చాలా తగ్గిందని చెప్పాలి. పెద్ద లెవెల్గా లేదని చెప్పాలి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అయితే కరువు ఉందనే మనం చెప్పుకోవచ్చు. భారీ వర్షాలు ఏం కురవలే. ప్రస్తుతానికి మన గ్రామం వెల్చాల గ్రామం విషయంలో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, దాదాపు 7 కుంటలు 2 చెరువులు ఉన్నప్పటికీ చెరువులు 2 పూర్తి స్థాయి నీటితో వచ్చిన సుత ఆ గ్రామంలో ఒక 40%కి గ్రామంలో మొత్తం ఒక 40%కే ఈ 2 చెరువులు అయితే ఉపయోగపడతాయి. కానీ వెల్చాల్లో ఎప్పుడైతే కుంటలు అయితే పూర్తి స్థాయిలో నిండుతాయో, ఈ ఉన్న 7 కుంటలు పూర్తి స్థాయిలో నీటిని నిండినప్పుడు దాదాపు గ్రామం మొత్తం 60% వాటర్ లెవెల్తో గ్రామం మొత్తం సంపూర్ణంగా వాటర్తో ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఏ కుంట చూసినా వెలవెలబోతుంది, సరైన వర్షాలు లేక. ఇది పరిస్థితి మనం గ్రామంలో. ఎప్పుడైతే మనకు చెరువులు కుంటలు అయితే పూర్తి స్థాయిలో ఈ కుంటలు అయితే పూర్తి స్థాయిలో నిండినప్పుడే దాదాపు పంటలకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. బావిలో వస్తే గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి ప్రస్తుతానికైతే మన వెల్చాలో అయితే లేదు. ఎందుకంటే కుంటల్లో నీటి మట్టం అయితే మనం ఇప్పుడు చూస్తున్న ఇది మేలకుంట. మేలకుంట పరిస్థితి ఇలా ఉంది. దాదాపు ఏ కుంటలో వస్తా వాటర్ లెవెల్ అయితే లేవు. మీరు చూడండి గ్రౌండ్ వాటర్ ఎంత డెడ్ స్టేజ్ ఉందో. ఇది మన మేలకుంట యొక్క పరిస్థితి ఫ్రెండ్స్. దాదాపుగా ఎందుకంటే గత సంవత్సరం అయితే ఈ కుంట పూర్తి స్థాయిలో నిండింది. గత సంవత్సరం కురిసిన వర్షాలు, ఒకే రోజు కురిసిన వర్షానికి మన ఊర్లో చెరువులు దాదాపు కుంటలు మొత్తం పూర్తి స్థాయిలో నిండినప్పటికీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు, అధ్వానంగా ఉందని చెప్పొచ్చు. కుంట ఇప్పుడు మన కుంటలో ఉన్న ఇది ఒక పెద్ద రాయి. ఇది ఈ రాయి పై ఉన్నాం మనం. చూడండి మనకు ఈ పరిస్థితి ఎలా ఉందో, కుంట పరిస్థితి. ఈ సంవత్సరం కురిసిన తక్కువ వర్షపాతానికైతే కుంటల వెలవెలబోతుంది. దాదాపు ఈ మట్టి తీసిన ప్రాంతం కూడా నిండలేని పరిస్థితి. అంత అధ్వానమైన వర్షపాతం అయితే ఈసారి నెలకొల్లని చెప్పచ్చు.
ఈసారి అయితే పూర్తిగా కరువు ఉండే అవకాశం అయితే మరి ఏ సంగతి అయితే అర్థమవుతుంది. ప్రస్తుతానికైతే మనం నీటి లెవెల్ అయితే ఈ రకంగా ఉన్నది. మన గ్రామంలో ఈ గ్రామ నిర్మాణం జరిగినప్పుడు అయితే ఊరు మొత్తం సస్యశ్యామలం కావాలంటే ఈ కుంటల నిర్మాణం అయితే చేపట్టినట్టున్నారు బహుశా మన ఆనాటి పెద్దలు. వాళ్ళ ఆలోచన ప్రకారం ఈ కుంటలు నిండినట్టుంటే గ్రామం మొత్తం నీటి సౌకర్యంతో సంపూర్ణంగా ఉంటుంది. చూడాలి, బహుశా ఇప్పుడు ఈ రోజైతే ఇది ఆగస్ట్ మంత్, ఒకవేళ బహుశా ఈ మంత్ ఎండింగ్ వరకైనా భారీ వర్షాలు కురిస్తే కుంట నిండాలని మనం అయితే కోరుకుందాం. చూద్దాం మరి ఇలాంటి పరిస్థితి మరి ఎలా ఉంటుందో. ఇది ఫ్రెండ్స్ మనం మేలకుంట యొక్క కుంట నుంచి అయితే మనం ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం అయితే వీడియో ఇది. ఇది మన మేలకుంట పరిస్థితి. వర్షం అయితే కొట్టాలి, ఈ కుంట నిండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకో ఇది పెద్ద రాయి ఫ్రెండ్స్ ఇది. దీనిపై నుంచి నేను విజువల్స్ అయితే రికార్డ్ చేస్తున్నా లైవ్. బండరాళ్ళు అయితే ఉన్నాయి, మంచి హైట్ లెవెల్లో ఉంది ఇది. Okay friends, thank you for watching.